నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా, నన్ను జోలా జోలంటి.
Hello all, welcome back to my channel. ఈరోజైతే మా ఇంట్లో నేను ఎల్లమ్మ దేవుడికి అయితే చేశానండి. ఇది నేను ఫస్ట్ టైం చేశాను, అంటే లేరు కదా, సో ఇంకా ఈ ఇయర్ నుండి నేనైతే స్టార్ట్ చేశానండి.
అత్తమ్మ లేరు కదా.
సో ఈ పూజ నేను ఎలా చేశాను అంటే మా అమ్మని అడిగి అండ్ మా ఆడపడుచుని అడిగి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి ఇక్కడైతే చేశాను. సో మార్నింగ్ లేవగానే ఇంక ఇల్లంతా క్లీన్ చే చేపించేసి ఇక్కడ గుమ్మానికైతే వేపాకులు తీసుకొచ్చి అండ్ పూజకు సంబంధించిన థింగ్స్ అన్నీ మొత్తం వాష్ చేసుకొని ఇక్కడ పూజకు సంబంధించిన ఏమేమి సామాను అని చెప్పేసి నేను అన్నీ ఒకే దగ్గర పెట్టుకున్నాను. మళ్ళీ మర్చిపోతానని చెప్పేసి అన్నీ అయితే ఒకే దగ్గర పెట్టుకున్నాను. పసుపు, కుంకుమ, జాజు, ఇంకా గుడాలకి మినుములు, ఉలవలు, శనగలు, సో ఇలా పండ్లు, ఇంకా కొబ్బరికాయలు, దేవుడి ఫోటో కూడా తెప్పించానండి. ఇంకా బెల్లం, పువ్వులు, ఇలా అన్నీ, చీర అండ్ కుడుక అండ్ పోకలు, ఖర్జూరాలు, ఇలా అన్నీ ఒకే దగ్గర పెట్టుకున్నాను, మళ్ళీ మర్చిపోతానని. సో ఇక్కడ ఏంటంటే ఇది బియ్యం పిండి అండి. నేను ఏంటంటే పూతగంధం కోసం, అదే మనం గడపలకు రాస్తాం కదా, సో పూతగంధం కోసం అని చెప్పేసి ఇక్కడ నేనైతే పిండి తీసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే బియ్యంని నానబెట్టి రుబ్బి దానితో పూతగంధం వేస్తారంట. సో నాకు అంత టైం లేకుండే, ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో బియ్యం పిండి ఉంటే సో దానిలో కొంచెం పసుపు కలిపి సో పూతగంధం అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను గడపలకు పెట్టడానికి. సో ఇందులో కొన్ని వాటర్ వేసేసుకొని పసుపు వేసేసుకొని ఇంకా మంచిగా కలిపి దీన్ని అయితే నేను గడపలకి పెట్టాను. ఫస్ట్ పూతగంధం పెట్టేసి దానిపైన కుంకుమ అండ్ తెల్ల ముగ్గు అయితే పెట్టానండి ఈ విధంగా. ఇదంతా నేను ఫస్ట్ టైం అండి చేయడం, ఎప్పుడు అత్తమ్మ చేసేది. సో ఇక్కడైతే నేను ధూపం కోసం అని చెప్పేసి ఇవి తీసుకొచ్చానండి. ఫస్ట్ టైం తీసుకొచ్చాను, స్మెల్ బాగుండే. అండ్ ఇందులో ఒక హ్యాండిల్ కూడా ఫ్రీ వచ్చి ఉండే. యాక్చువల్గా అది నేను కర్రీ స్పూన్ అనుకున్నాను, కానీ అది హ్యాండిల్ అంట. సో ఇందులో మనం ధూపం వేసి పెట్టడం అన్నమాట. సో ఇలా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా యాజ్ యూజువల్ ఇంట్లో ఫస్ట్ దేవుళ్ళకి నేనైతే దీపం పెట్టాను, ఎందుకంటే మనం ఎల్లమ్మకి ఆఫ్టర్నూన్ చేస్తాం కదా. సో అంతలోపు ఇంట్లో ఏంటంటే నేను దీపాలు అయితే పెట్టేశాను. ఇక్కడ నేను ఎల్లమ్మకి నైవేద్యంగా మనం గుడాలు వేస్తాం కదా, శనగలు, ఉలవలు అన్నీ ఒక ఫైవ్ టైప్స్ అన్నీ కలిపి నేను ఇక్కడ కుక్కర్లో పెట్టి ఉడికించాను. తర్వాత ఇక్కడ ఏంటంటే కొంచెం బియ్యం పిండి తీసుకొని నేను కుడుముల కోసం అయితే ఇక్కడ వాటర్ హీట్ చేస్తున్నానండి. అనుములు బియ్యం పిండిలో వేసి కుడుములు చేస్తారు కదా, సో దానికోసం ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఉల్లి పరకలు వేసి అండ్ ఇందులో ఏంటి అనుములు వేసి పిండిలో కొంచెం కుడుములు చేస్తున్నాను అన్నమాట. ఇందులో హీట్ వాటరే పోయాలి, ఎందుకంటే కుడుములు మనకు పగలకుండా ఉండడానికి, కరెక్ట్గా బాయిల్డ్ అవ్వడానికి వేడి వాటర్ అనేది యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడ నేనైతే పిండి కలిపి పెట్టుకొని కుడుములు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి నేనైతే కొన్ని ఎక్కువే ప్రిపేర్ చేశాను. ఇలా కుడుములు అయితే చేశాను. చేసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ పోసి పైన ఇంకొక బౌల్ పెట్టి అందులో కుడుములు పెట్టేసి, సో ఆ ఆవిరికి బాయిల్డ్ అవుతాయి కదా, సో అలా పైన క్యాప్ పెట్టేసుకొని ఇక్కడ కుడుములను అయితే బాయిల్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేయాలి ఇందులో, లేదంటే మనకి గిన్నెకి అంటుకుంటాయి అన్నమాట. కొంచెం ఆయిల్ వేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి ఉడికిన తర్వాత. సో ఇక్కడైతే నేను బాయిల్ చేయడానికి రెడీగా పెట్టుకున్నా. అండ్ ఇక్కడ నేను ఇంకా రైస్ పెట్టాను, అది నైవేద్యంగా పెట్టడానికి. కొంచెం ఇందులో పసుపు వేసి పసుపన్నం వండాను అనమాట. అండ్ ఇక్కడ చారు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో చారు కూడా ప్రిపేర్ చేయాలంట కదా. ఇక్కడ ఏంటంటే పచ్చిమిర్చిని కాల్చి అందులో వేసాను అనమాట. ఇంకా పోపు ఏం పెట్టకుండా డైరెక్ట్గా నేనైతే ఈ చారు చేశాను.
ఇక్కడ బెల్లం పాకం రెడీ చేశాను.
చేశాను నేను, ఎందుకంటే మనకి ఇక్కడ చెట్టు కళ్ళు దొరకదు కాబట్టి బెల్లంతో నేనైతే చేశాను. ఇక్కడ వచ్చేసి నేను బొట్లు పెట్టుకున్నాను, జాజుతో చేసి దానిపైన తెల్ల ముగ్గు, కుంకుమ, పసుపుతో బొట్లు పెట్టాను. అండ్ ఇక్కడ పీట రెడీ చేస్తున్నాను. మనకు దేవుని పటం పెట్టడానికి పీట రెడీ చేసి దానిపైన ముగ్గు వేసి పసుపు కుంకుమ వేశాను. తర్వాత పటంని పెట్టుకొని పూలు పెట్టాను. ఆ తర్వాత ఏంటంటే గౌరమ్మని కూడా పసుపుతో తయారు చేశాను. చేసిన గౌరమ్మని కుడుకలో పెట్టి పోకలు ఖర్జూరాలు పక్కన పెట్టి నేను కింద మనకి బియ్యం పోసి అందులో గౌరమ్మని పెట్టి పెట్టాను. అందులో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఒక పువ్వు అయితే పెట్టాను. సో ఇదంతా నాకు కొత్త అండి. అమ్మని అడిగి అయితే ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు మీ ఇంట్లో ఎలా చేసుకుంటారు ఈ ఎల్లమ్మ దేవుడికి అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో నేనైతే ఇలా చేశాను నాకు తెలిసిన విధంగా, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, కొన్ని తప్పులు ఉంటాయేమో. సో ఇంకా అమ్మ చెప్పినలానే చేశాను. మేము ఈ దేవుడికి అయితే నాన్ వెజ్ పెట్టమండి. ఇక్కడ చూడండి, నేను పసుపన్నం, చారు, పెరుగు, బెల్లం పాకం, ఇంకా గుడాలు అయితే పెట్టాను, పండ్లు, కొబ్బరికాయలు, చీర ఇలా అయితే పెట్టాను. సో కొంతమంది ఏంటంటే కోడిని కోస్తారు, ఇంకా ఎండు చేపలు కూడా వండి పెడతారు కదా. సో మా ఇంట్లో మేము చేసే ఎల్లమ్మకి నాన్ వెజ్ పెట్టారంట, అంటే అత్తమ్మ పెట్టేది కాదనమాట. సో అదే ప్రాసెస్లో నేనైతే ఇక్కడ చేశాను, అంటే నాన్ వెజ్ కాకుండా వెజ్ అన్నమాట. సో వెజ్తో అయితే ప్రిపేర్ చేస్తామన్నమాట.
సో ఇక్కడ కంప్లీట్ చేశాను, అన్నీ నైవేద్యంగా పెట్టాను. ఇక్కడ యాజ్ యూజువల్ అత్తమ్మకి దీపం అత్తమ్మకి కూడా దీపం పెట్టాను. ఇది ఇది రెగ్యులర్గా ఉంటుంది. సో ఈరోజు కూడా అలానే చేశాను. ఇక్కడైతే హంసిని మొక్కుకుంటుంది, ఏం మొక్కుకుంటుందో ఏమో, బాగా చదువు రావాలని మొక్కు అని చెప్పాను, మొక్కుతుంది. అండ్ అందరు బాగుండాలని చెప్పి మొక్కమన్నాను, మొక్కింది. సో మొక్కిన తర్వాత ఇంకా ఫస్ట్ నేను కొబ్బరికాయ కొట్టాను, తర్వాత మా హస్బెండ్ ఇలా కొబ్బరికాయలు అయితే కొట్టాము. అండ్ ఈ పైన బొట్ల దగ్గర ఏంటి వేపరెమ్మలు పెట్టడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాము, బట్ ఎలాగో అలాగో పెట్టాము. మనకి ఆ వేప కొమ్మలతోనే ఎక్కువ చేస్తారు కదా ఈ ఎల్లమ్మకి, సో అలా వేప కొమ్మలు అయితే పెట్టాము. పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ధూపం వేసేసి మొక్కుకొని ఇంక ఈరోజు మొత్తం ఫాస్టింగ్ ఉన్నామండి. ఇంకా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు కొన్ని కొన్ని తీస్తూ ఇంకా నేనైతే తినేసాను. నా తర్వాత మా హస్బెండ్ పిల్లలు తినేశారు. ఈరోజు నేను పిల్లల్ని అయితే ఇంట్లో ఉండనివ్వలేదండి, ఎందుకంటే సతాయిస్తారని చెప్పేసి స్కూల్కి వెళ్ళొచ్చాక ఇంకా వాళ్ళు దండం పెట్టు. సో ఇదండి ఫస్ట్ టైం నేను మా ఇంట్లో చేసిన ఎల్లమ్మ పూజ. సో నాలాగా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఈ వీడియో అయితే తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక తెలియని వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching. Bye.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మేము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి.